Welcome to just a minute Jesus. ప్రసంగి ఐదు ఐదు, నీవు మ్రొక్కుకొని దాన్ని చెల్లించుము, నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుంటే మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా ఆధ్యాత్మికంగా అనేక సార్లు ఆపత్కాలములు వచ్చినప్పుడు సాధారణంగా మొక్కుబడి చేస్తూ ఉంటారు. ప్రభువా, నీవు నాకు ఈ పని చేస్తే నేను ఇది చేస్తానని చెప్పి దేవాదేవునితో మొక్కుబడి చేసుకుంటారు. కానీ మొక్కుబడి చేసుకున్న తర్వాత దాన్ని చెల్లించకపోతే రకరకాల శ్రమలు పాలవుతాయని బైబిల్ బోధిస్తూ ఉంది. యాకోబు బేతేలు దగ్గర మొక్కుబడి చేసుకున్నాడు. ఆలస్యము చేయగా కుటుంబంలో అనేక శోధనలు, శ్రమలు అనుభవించడం జరిగింది. ఆ తర్వాత యెఫ్తా కూడా యుద్ధములు గనక నాకు జయాన్ని ఇస్తే నా కుమార్తె నీకు ప్రతిష్ఠిస్తా అని చెప్పాడు. ఆ విధంగానే యెఫ్తా దేవాదేవునికి ప్రతిష్ఠ చేయటం జరిగింది. అన్న ఆపత్కాలంలో పిల్లలు లేనప్పుడు దేవుని యొక్క మందిరంలో సేవ చేయటం కోసం కుమారుని ఇస్తే నీకు ఇస్తానని చెప్పింది. ఆ విధంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆపత్కాలంలో మనము దేవునికి మొక్కుబడి చేసుకుంటే చెల్లించాలి. ఆమేన్.